అగ్నిదత్తంబైన అద్దివ్యరథమెక్కి గాండీవధరుడతి కర్మ సమయ ధర్మాంసుడును బోలే కౌబేర దిగ్విజయార్థము ఉగ్ర ప్రతాపాగ్ని వెలుగా సని పుళిందావనీశ్వరునోర్చి ప్రతివించుడను వాని నోడించి ఆశ్రమమున మరి అఖిల ద్వీపమండలేశుల నెల్ల వశ విధేయుల చేసి వారు తన్ను భక్తి గొలిచిరాగా ప్రాగ్జ్యోతిషంబుపై విడిసే తత్పురమున విభుడు అనంత బలముతోడ పన్ని భగదత్తుడే తెంచి విజయుదాకే సమర విజయకాంక్ష. ఇట్లు శబర సాగర అనూపవాసులైన యోధ వీరులతో పన్ని భగదత్తుండు పార్థుతో 8 దివసంబులు మహాయుద్ధంబు చేసి తదీయ బాణభగ్న బలుండై పార్థునకిట్లనియే, ఏనింద్ర సగుడ నీవును భూనాథ సురాధినాథ పుత్రుండవు, నీతో అనిసేయుట ఉచితమే, ఏ నోడితి చెప్పు మెద్ది ఇష్టము నీకున్. దానిన చేయుదుననిన విని భగదత్తునకు పార్థుండిట్లనియే, కురువిభుడు రాజసూయాధ్వరమునరింపంగడంగే ధర్మజుడు నిరంతర ధర్మశీలుడు ఆతని కరివెట్టుము రమ్ము ప్రీతి అమ్మకమునకున్ అని ఆ భగదత్తు చేత అపరిమిత ధనరాశులు కొని ధనద దిశాభిముఖుండై ధనంజయుండరిగి అతుల చతురంగ సేనాయుతుడు అంతర్గిరి బహిర్గిరోపగిరుల భూపతులనని నోర్చి శౌర్యోన్నతి గొనియను వారి చేత నానాధనముల్. మరియు ఉలూక దేశాధిపతియగు బృహంతుని పరాజితం చేసి ఉత్తరోలూక వామదేవ మోదాపుర సుదామ సుసంకులంబులను దేశంబుల రాజుల జయించి దేవప్రస్థంబున సేనాబిందు నోడించి విశ్వగశ్వుండను రాజు విక్రమంబు అడంచి పార్వతేయుల గర్వంబుడిపి బర్బర శబర తురుష్కపతుల వశగతులంచేసి మాళవ పౌండ్ర కాశ్మీర త్రిగర్త లోహిత సుధన్వ గాంధార కాంభోజ కోసల పతుల చేత విచిత్ర వస్తు వాహన నివహంబులుగొని చిత్రాయుధరక్షితంబైన సింహపురంబు మధించి సింహాసనాసీనులైన వనచరదస్యుల వశ్యులం చేసి శ్వేత పర్వతం అతిక్రమించి అటదని కాంభోజ కటకుండను రాజు చేతన్ పూజితుండై హాటక దేశంబున మానసంబను కొలన ఋషికుల్యంబును చూచి అందుల రాజుల చేత అపరిమిత పదార్థంబులన్ తిత్తిరి కల్మాష మండూకాఖ్య మయూర హంస శుక సవర్ణంబులైన హయంబులన్ పర్వత నిభంబులైన ఇభంబులన్ గొని హేమకూట పర్వతంబు గడచి గంధర్వ నగరంబులు గెలిచి శతసహస్రయోజనాయతంబై శుద్ధ సువర్ణమయంబై తేజోరాశి అయిన మేరు మహీధరంబు ఆలోకించి జంబూ మహావృక్షంబును జంబూ మహానదియును చూచి తత్తీరంబున మేరువునకున్ ప్రదక్షిణంబుగాదని గంధమాదన పర్వతంబు అతిక్రమించి తద్దిశాధిపతులైన సిద్ధ విద్యాధర గంధర్వుల చేత నానా విచిత్ర వస్తు వాహనంబులుగొని ఉత్తర దేశంబున హరివాసంబను పురంబుపై విడిసిన తద్వారపాలకుల్ దారుణాకారులు అపార బలాఢ్యులు పార్థుకడకు తనుదెంచి సురరాజ సన్నిభునాతని చూచి అచ్చెరువడి శూరులెందు ఇట్టి నీయట్టిరే కురు నృపవీర పర్యాప్తమయ్య నీ విజయ వీర్యాతిశయము వసుమతీనాథులెవ్వరు నిట్లు బలిమిమై నిట వచ్చిరే తొల్లి ఏ యుగముల ఉన్నత ప్రతాప ఉత్తర కురుభూములండ్రు జనులు వీని అవనిచరులకివి అగోచరంబులు ఇందు సాధించి ఎద్దియును కొనగలేదు తివిరి నీకు.
అయినను నీ వచనంబు సేయంగలవారము మమ్ము బనుపుమనిన వారికి నర్జునుండిట్లనియే. రాజసూయాధ్వరము ధర్మరాజు సేయ ఉత్సహించినవాడు తదుత్సవమునకిండు మీయందుగల వస్తు వెద్ది అయిన అమ్మహీనాదు సామ్రాజ్యమతిశయిల్ల. అనిన అయ్యుత్తర కురుభూముల రాజులెల్ల అర్జునునకు అతి ప్రీత చిత్తులయ్యి అమూల్యంబులైన అపరిమిత దివ్య రత్నాభరణంబులు తెచ్చి ఇచ్చిన. తరణి సన్నిభు ధర్మపుత్రునుదార తేజము బర్వ భాస్వరము సంపద భాస్వర సుసంపద పాకశాసని శాసనంబున నిట్టులుత్తర కురూత్తముదొట్టి ఉత్తర దారుణేశులు వశ్యులై కలధనంబులు తెచ్చి ఇచ్చిరి గౌరవంబున ధన్యులై.